హాయ్ ఫ్రెండ్స్, నిన్న కర్ణాటకలో ఈ ప్రజ్వల్ రేవన్న మాజీ ఎంపీ దేవగౌడ గారి మనవడు, సో ఆయనకు ఒక రేప్ కేసులో, అంటే చాలా రేపులు చేశారు అని చెప్పేసి ఒక మెయిడ్, ఆమె వాళ్ళ ఇంట్లో పని మనిషి, ఆ అమ్మాయి పెట్టిన కేసు ఫలితంగా ఆయనకు యావజ్జీవ ఖైదు విధించటం జరిగింది. అతను చాలా కాలం క్రితం ఆయన సెక్స్ వీడియోలు విస్తృతంగా మనకు మీడియాలో, యూట్యూబ్లలో ఉన్నాయి, చాలామందిలో ఉండేవి. సో చాలా ఉధృతంగా చాలామందితో సెక్స్ చేస్తున్నట్టుగా. సో దానికి ఫలితంగా ఈరోజు ఆయనకు ఆ శిక్ష పట్టం అనేది చాలామంది దాన్ని స్వాగతిస్తున్నారు. సో ఇది ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, అదే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పిఎం లేకపోతే ఒక పాత సీఎం లేకపోతే ఒక మంత్రి, ఎమ్మెల్యే, ఓ ఎమ్మెల్యే గారి చెంచా, లేకపోతే ఒక వార్డు మెంబరు, అలాంటి వాళ్ళు ఇలాంటి దురాగతాలు వాళ్ళ తాలూకు చేసిన మన రాష్ట్రంలో అయితే శిక్షలు పడేవి కాదు. ఎందుకంటే మన వాళ్ళు సిద్ధస్తులు, తప్పించటంలో సిద్ధస్తులు. ఆడ కూని చేస్తారు, ప్రత్యక్షంగా అంతా ఉంది, అది కేసు ముందుకు పోదు, వెనక్కి పోదు. సో ఇది మన స్టైల్ ఆఫ్ తెలుగు నేలలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జాడ్యం ఇది. న్యాయాన్ని బ్రతకనివ్వరు, న్యాయాన్ని చంపేస్తారు. సో ఆ రకంగా కర్ణాటక రాష్ట్రాన్ని, సో కర్ణాటక కోర్టులను మనం అభినందించాలి. సో ఒక ప్రముఖ వ్యక్తికి మనకు ఆ మేరకు శిక్ష విధించటం అనేది చాలా గొప్ప విషయం. మనం దీన్ని చాలామంది హర్షిస్తున్నారు. He deserves it. Thank you.